పట్టణ అధ్యక్షులు సోదరులు మనల కిషన్ గారు మన ఎన్నో వృత్తుల సమస్యలను నిరాధుల సమస్యలను పరిష్కరించడంలో ఒక ఆహరించులు కృషి చేస్తున్నారు వారిని మన ఈ సందర్భంగా సందేశం వారి బాధల గురించి కూడా కనీసం మాట్లాడుతుంది సార్ నమస్కారం ఈనాటి వృత్తుల సంక్షేమం పట్ల అవగాహన సాధ్య చాలా హర్షించద విషయం ఎందుకంటే పుట్టిన ప్రతి వ్యక్తి చివరికం విషాదం కాకుండా ఆహ్లాదకరంగా ఉండాలనే ఒక తపనతోనే మరి అసోసియేషన్ ఆర్గనైజేషన్ అనేది ప్రారంభించుకోవడం జరిగింది దానిలో భాగంగా చాలా కార్యక్రమం ఇప్పటి వరకు మరి ఈ ఆర్గనైజేషన్ నేతృత్వంలో జరుపుతున్నాము అలాగే భవిష్యత్తులో కూడా వృద్ధులకు ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా వాళ్ళకున్న సమస్యలు కూడా పరిష్కరించేసే దిశలో మేమంతా కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం వారికి కేవలం మానసికంగానే కాకుండా అన్ని రకాలుగా అంటే ఒక గతంలో కూడా మనం ప్రభుత్వానికి ప్రతిపాదన పాపడం జరిగింది డే హెల్త్ కేర్ సెంటర్ కోరిక అది కూడా మనకి రావడం దాని యొక్క వస్తువులకు గిరపరంగా పర్యవేక్షణలో ఉన్నారు వారు అది కూడా ప్రారంభించుకోవడం అనేది జరుగుతుంది ఇదే కాకుండా ఎలాంటి సమస్యలు వచ్చినా మరి వారి దగ్గరికి వెళ్ళి ఆ వార్త తెలిసిన వెంటనే స్వయంగా అసోసియేషన్ సభ్యులని వెళ్ళి ఆ సమస్య పట్ల స్పందించి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేసుకున్నాను ఈ అవకాశం కలిగినందుకు మరి అదే సీనియర్ సిటిజన్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో సేవలు చేసే అవకాశం వచ్చినా అది వివిధ రూపాలలో కానీ మరి ఎవరైతే ఉద్దాం ఉన్నప్పుడు బాల యొక్క కష్ట సుఖాలలో మనం భాగం పంచుకోవడం అనేది అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను ఇంతకనుకో సర్వీస్ మానవ లేదని తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా జిల్లా ఉపాధ్యక్షులు ఎక్కడ తేస్ఎల్దార్ రమంత్ రెడ్డి గారిని ఒక నిమిషం మాట్లాడారు టాస్కర్ దిత్యాన్ జిల్లా ఆధ్వర్యంలో ఉండమని మనం ఈ అభివృద్ధుల సంక్షేమం పట్ల అవగాహన కోసం మనం నిర్వహించుకుంటున్నాము ఇటు కార్యక్రమానికి అధ్యక్షున్న యేశ్ కుమార్ గారికి రాష్ట్ర కార్యదర్శి జిల్లా అధ్యక్షుడు విఆర్ దేశాయి గారికి తర్వాత మాల కిషన్ గారికి తర్వాత ప్రకాష్ గారికి విశ్వనాథం గారికి రీతల్ గారికి అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు మనం ఈ అవగాహన సస్సు చాలా ఇప్పటికీ కండక్ట్ చేశాము ఇప్పుడు కూడా కండక్ట్ చేస్తున్నాము మొన్న మనం ఇంతకుముందు భూమ్మైన కథలాపూర్ మండలంలో భూమ్మైన గ్రామంలో కూడా మనం కండక్ట్ చేయడం జరిగింది ఇలాగే ప్రతి మండలంలో కూడా మనం కండక్ట్ చేసుకోవడానికి మనము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాం దాని క్రమంగా వృద్ధుల సంక్షేమం పట్ల వాళ్ళ శ్రద్ధ వహించాలని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ప్రతి ఒక్కరికి వృద్ధులు సమాజంలో కూడా విలువైన వాళ్ళు వాళ్ళ సలహాలు వాళ్ళ సూచనలు సమాజానికి అవసరం వాళ్ళ కుటుంబానికి అవసరం కాబట్టి వాళ్ళను గౌరవించుకున్న రోజే మరి ఈ సమాజం కూడా బాగుపడుతుంది ప్రతి కుటుంబం కూడా మరి సమస్యలు లేకుండా జరుగుతుంటది కాబట్టి మనం ఈ అవగాహన సదస్సుల ద్వారా వాళ్ళకు తెలియజేసుకుంటూ మనం సమాజానికి సేవ చేసుకుంటూ వెళ్తున్నాము ఈ కార్యక్రమాన్ని నమస్కారాలు ఈరోజు మన తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక ప్రత్యేక అవగాహన సదస్సు బుద్ధుల్లో మను కలిగించేందుకు మరి ఈ మధ్య అనేక ఆత్మహత్యలు గుర్తులు చేసుకుంటా ఉన్నారు ఆ సందర్భంగా మరి ఈ అవగాహన సమావేశానికి హాజరైన మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు సిఆర్ దేశాయి గారికి వారు మా రాష్ట్ర కార్యదర్శిగా మేము ప్రతిపాదిస్తున్నాం అట్లాగే మా జిల్లా రిటైర్ రిటైర్డ్ తహసీల్దార్ హనుమంతరెడ్డి గారు వారిని కూడా స్వాస కమిటీకి ప్రతిపాదిస్తున్నాం అట్లాగే మా టౌన్ అధ్యక్షుడు మానవ కిషన్ గారు అట్లాగే మా కోశాధికారి వెముల రావు గారు మా జిల్లా ప్రధాన కార్యదర్శి కొడిశెట్టి విశ్వనాథం గారు అట్లాగే మా సంయుక్త కార్యదర్శి గిన్నె విత్తల గారు మరి కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ జిల్లా డివిజన్ అలాగే అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున మనకి కృతజ్ఞతలు నమస్కారాలు మరి ఈనాడు వృద్ధుల్లో మనోనిబరం లేకపోవడంతో చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు మరి వారి పిల్లలు తల్లిదండ్రులు నిరాదరించడం మరి ఈ నిరాదరించడంతో వారు బిసిగి వేసారి ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది మరి ఇటీవల సిద్దిపేట జిల్లాలో ఒక తండ్రి తండ్రి తన కుమారులకు మనిషికి నాలుగు ఎకరాలు ఇచ్చినప్పటికీ నలుగురు కుమారులకు ఇచ్చినప్పటికీ కూడా ఆ తండ్రిని వారు నాలుగు జిల్లాల్లో ఉంటారు ఇక్కడ ఆదిలాబాద్ ఆదిలాబాదు ఇక్కడ కూడా నిజామాబాద్ ఇక్కడ వరంగల్ ఉంటే మా దగ్గరికి వచ్చే ఉండాలి ప్రతి నెల ఉండాలని ఉండాలి అని చెప్పడం ఆ ఉన్న ఇంటిని కూడా మరి అమ్ముకొని అమ్ముకొని పోదామని వారు తయారు కావడం మరి ఆ స్థితిలో మనస్తాపంతో తీవ్ర మనస్తాపంతో ఆ తండ్రి తన సొంత పొలంలోకి వెళ్ళి కట్టెలను పెంచుకొని చదివదహనమైంది మరి ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి కొందరిని ఇంటి నుంచి అర్ధరాత్రి వెళ్ళబడి మనం మొన్న విశ్వనాథం హనుమంతర ప్రకాశం మనం ముగ్గురం పోయి మరి అతన్ని మన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఆ తండ్రి నాకు రాత్రి మన ఇంటికాడ ఉంచుకొని వారికి సేవలు చేసి వెళ్ళాలి ఆయా వారి ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ కొడుకులకు కొడళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో మనం మరి తిరిగి పత్రం రాసించి తీసుకుపోయిన సంగతి మనం గుర్తు చేస్తూ ఉన్నాను మరి అంతేకాకుండా అనాథాశ్రమంలో విడిచిపెట్టడం వృద్ధాశ్రమంలో పెట్టడం మరి అట్లాగే బలవంతంగా కానీ మాయం మాటలతో మోసపుచ్చుతూ వారి ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసుకోవడం గిఫ్ట్ ఈ మధ్య గిఫ్ట్ టీడుగాక సేల్ డీడ్ చేసుకోవడం కూడా మరి ఎంతో మరి గమనార్హం సేల్ డీడ్ చేసుకొని వారిని మోసపుచ్చి కనీసం వారిని ఆదరించగా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమో లేకపోతే బాధలు పెట్టడమో ఆ బాధలు పడలేక కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకుని మనం పేపర్లో చూస్తూ ఉన్నాం మరి ఇటువంటి సంఘటనల దృష్ట్యా మన అసోసియేషన్ తెలంగాణ ఆల్ సిటీ అసోసియేషన్ మరి ప్రత్యేకంగా మరి ఇటువంటి అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తే వాళ్ళు మనోభైపర్యం కలిగేందుకు ప్రయత్నం చేస్తుండే కాక మరి మన అసోసియేషన్ సభ్యులను ఇటు ట్రిబ్యునల్లో మరి తల్లిదండ్రులకు అయితే నిరాధరణకు గురైతున్న తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా కేసులు వేస్తూ మరి వారి పరిష్కారం కోసం మరి గౌరవ ఆర్డీఓలు మరి దక్షాల ఆర్డీఓ మధుసూధన్ గారు అలాగే కోర్ట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు అట్లాగే మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ గారు కూడా మరి మన కేసులు వెంటనే పరిష్కరిస్తూ మన వృత్తులకు న్యాయం చేస్తూ ఉన్నారు మరి మన మెట్పెల్లి శ్రీనివాస ఆర్డిఓ గారు అయితే ఈ కేసులకు హెచ్చలకు కూడా మన భోజన సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు అట్లాగే మన కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో రాష్ట్రంలో మరి నెంబర్ గా మన జగిత్యాల జిల్లా నిలిచినందుకు మరి మనందరి కృషి కారణమని సందర్భంగా చెప్తూ మరి ఇప్పుడు మన మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు అధ్యక్షులు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి హరీష్ కుమార్ గారు హుమంత్ రెడ్డి గారు మానవ కిషన్ గారు వెంద్ర ప్రకాష్ గారు ఆయనటువంటి సభ్యులందరినీ కూడా ఆ యొక్క అవసరమని తెలియజేసుకుంటూ ఇటువంటి అవగాహన సదస్సులు పెట్టడం ఎంతో ఉదోహం భవిష్యత్తులో అంటే వృద్ధుల పైన ఎలాంటి అత్యాచారాలు కానీ నిరాధారాలు కానీ జరగకుండా చేయడానికి వారు చేస్తున్నటువంటి కృషి ఎంతో అమోహం మరి పూర్వకాలం ఏది కాదంటే ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల వృద్ధులకు సీనియర్ సిటిజన్స్కు ఎలాంటి నిరాధరలు కానీ గౌరవం లేకుండా వారి జీవితం గడిచిపోతూనే కానీ ఇప్పుడు అవన్నీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎవరికి వారే సొంత కుటుంబాలే కలుసుకొని దూరం అయిపోవడం చాలామందికి అంటే సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చాలా కష్టాలు ఏర్పడుతున్నాయి మరి ఇటువంటివి ఏంటి అంటే ఇంకొకటి ఈ నిరాధరణ అనేది జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి తమ వంతు కృషి చేసుకుంటూ ఉజ్జులను చేయదని వారిని కోరుకుంటూ తెర అవన్న